అందరికీ hi, welcome back to Niha Vlogs. ఇవాళ అయితే నేను ఒక మంచి sweet రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఏం లేదండి, చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. సో ఇది ఎలా చేద్దామో చూసేద్దాం. దానికోసం అయితే నేను 5 బ్రెడ్ ముక్కలు అయితే తీసుకున్నాను. వీటిని బ్రౌన్ పార్ట్ ఉంటుంది కదా, అది కట్ చేసుకొని ఒక్కొక్క బ్రెడ్ని 2 పార్ట్స్గా చేసుకోవాలి. ఈ sweet అయితే ఇంట్లో ఎవరైనా చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ వచ్చినప్పుడు ఈజీగా క్విక్గా చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది, డిష్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో ఇలా అన్ని బ్రౌన్ పార్ట్ అయితే కట్ చేసుకున్నాను. వీటన్నిటికీ బ్రౌన్ పార్ట్ కట్ చేసుకొని వీటిని 2 స్లైసెస్ ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకున్నాను. వీటిని అన్ని ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత వీటిని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై కోసం ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఒక్కొక్క బ్రెడ్ ముక్కను వేసుకుంటూ ఇలా రెడ్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, చూపిస్తున్నాను కదా వీడియోలో, ఇలా బ్రౌనిష్ కలర్ వచ్చేలాగా అన్ని బ్రెడ్ ముక్కల్ని వేయించుకొని అన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కస్టర్డ్ కోసం ఒక బౌల్ తీసుకొని బౌల్లో పాలు వేడి చేసుకుంటున్నాను. ఒక హాఫ్ లీటర్ పాలు వేడి చేసుకుంటున్నాను. ఇవి కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత కస్టర్డ్ కలపడం కోసం ఒక బౌల్లోకి కొన్ని పాలు తీసుకుంటున్నాను. వీటిని సపరేట్గా తీసుకొని ఇందులో మనం కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. సో నేనైతే ఒక 5 to 6 spoons of milk తీసుకుంటున్నాను. ఆ బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులో 2 to 3 table spoon custard పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. వీటిని ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి, అయితేనే పర్ఫెక్ట్గా వస్తుంది. సో నేనైతే ఇలా ఉండలు లేకుండా పర్ఫెక్ట్గా కలుపుకొని పక్కన పెట్టుకుంటున్నాను. తర్వాత పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత మనం కలుపుతూ ఇందులోకి కస్టర్డ్ పౌడర్ని కలుపుకున్నాం కదా, ఆ మిల్క్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి, లేదంటే ఉండలు పడుతుంది కదా. సో నేనైతే ఇలా యాడ్ చేసుకొని మంచిగా ఉండలు లేకుండా కలుపుకుంటున్నాను. ఇది కొంచెం చిక్కపడే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూనే ఉండాలి. చూడండి, ఇలా చిక్కబడిన తర్వాత ఇందులో మనం బాదం కాజు ముక్కల్ని ఇలా కట్ చేసుకొని కొంచెం చల్లగయ్యే వరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్లేట్లోకి నేనైతే 3 to 4 table spoon పంచదార పౌడర్, అదే షుగర్ పౌడర్ని ముందుగానే మిక్స్ పట్టుకున్నాను. పట్టుకొని దాంట్లో కొన్ని వాటర్ యాడ్ చేసుకొని కొంచెం కరిగే వరకు ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా బ్రెడ్ ముక్కల్ని, వాటిని ఇందులో 2 to 3 seconds అలా తిప్పుతూ నానబెట్టుకోవాలన్నమాట. షుగర్ పట్టుకునేంత వరకు కొద్దిసేపే పెట్టుకోవాలి, ఎక్కువసేపు పెట్టుకుంటే మెత్తగా విరిగిపోతుంది కదా. సో ఇలా కొంచెం కొంచెంగా తిప్పుతూ ఇలా అన్ని ముక్కల్ని షుగర్ సిరప్లో ఇలా ముంచి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఇలా నెమ్మదిగా తిప్పుతూ షుగర్ సిరప్ పట్టేలాగా ఇలా డిప్ చేస్తూ అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా అన్ని బ్రెడ్ ముక్కల్ని మనం షుగర్ సిరప్లో మంచిగా డిప్ చేసి ఇలా అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. సిరప్ మంచిగా పట్టి బ్రెడ్ అయితే చాలా స్వీట్గా తయారవుతుంది. సో ఇలా పెట్టుకున్న తర్వాత పైనుంచి మనం రెడీ చేసుకున్న కస్టర్డ్ మిక్స్ని ఇలా పోస్తూ మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఒక 5 to 10 minutes అలా బ్రెడ్ ముక్కలు పీల్చుకునే వరకు పక్కన పెట్టుకోవాలి. సో పైనుంచి గార్నిష్ కోసం కొన్ని కాజు అండ్ బాదం ముక్కల్ని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఇంట్లోకి ఏమైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు కంపల్సరీ ట్రై చేసి పెట్టండి. సూపర్ అనకపోతే నన్ను అయితే అడగండి ఖచ్చితంగా. సో అంత టేస్టీగా ఉంటుంది. ఒక 5 మినిట్స్ నానిన తర్వాత బ్రెడ్ అంతా పీల్చుకుంటుంది కదా. సో ఒక 5 to 10 minutes అయిన తర్వాత టేస్ట్ చూడండి, చాలా బాగుంటుంది. ఇష్టం ఉన్న వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా తినొచ్చు. సో ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ని మొదటిసారి చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.